పెట్టుకోండి, పిఆర్ పెట్టుకోండి, ఎలా అయినా మీరు శ్రీహాన్ని గెలిపించాలి, పిఆర్ పెట్టుకోండి, ఎలా అయినా శ్రీహాన్ గెలవాలి అన్నప్పుడు మీరు అందరూ ఉన్నారు కదండి, మీరు అందరూ నా పిఆర్, నా పిఆర్ మీరు అందరే.
అంటే ఏమంటావు ఇప్పుడు? సిరి పిఆర్ పెట్టుకోలేదా శ్రీహాన్కి?
లేదు బల్ల గుద్ది చెప్తా, లేదు ఎందుకు పెట్టుకోవాలి?
ఏం మాట్లాడుతున్నారు? ఎందుకు పెట్టుకోలేదు?
ఆడియన్స్ మీద నమ్మకం ఉంది, తన గేమ్ మీద నాకు నమ్మకం ఉంది. చాలా మంది నాకు మెసేజ్ చేస్తున్నారు, నువ్వు పిఆర్ పెట్టుకో సిరి, ఆ కంటెస్టెంట్ పిఆర్ ఉన్నారు వాళ్ళు, నాకు ఎంత మంది మెసేజ్ పెడుతున్నారు.
ఏ కంటెస్టెంట్స్ ఏ కంటెస్టెంట్స్ పిఆర్ ఉన్నారు?
మీరందరూ ఉండగా ఏమో నాకు తెలియదు, ఎందుకు లేవు అవన్నీ. నువ్వు నన్ను ఇరికించేలా ఉన్నావే, నాకు సపోర్ట్ చేసేలా లేవు. కానీ ట్రూ, నాకు నిజంగానే మెసేజ్ పెట్టారు ఇన్స్టాగ్రామ్ లో, కావాలంటే నేను లైవ్ లో చూపిస్తాను.
ఇది సిరి కాదు, శ్రీహానే వెళ్ళేటప్పుడు నా ఆటకి జనాలు వచ్చి ఓటేస్తే బాగుంటది. ఎందుకంటే నా టైంలో పాపం మా ఫ్యామిలీ ఎంత ట్రబుల్ అయిందో, ఎంత స్ట్రగుల్ అయిందో అది తెలిసి శ్రీహానే ముందు చెప్పాడు, don't involve any one, మన ఆటకి అదే అదే నడుస్తుంది. సో.
ఇంకోటి నేను నేను అన్నాను పెట్టుకుందాం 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 అని, కానీ తను వద్దన్నాడు. నాకు నా మీద నమ్మకం ఉంది, నా నన్ను.